ఓకే సార్ ఇంతకుముందు కృష్ణాజిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడిన విషయాలని చూశాను వారి మీడియాతో మాట్లాడినటువంటి ప్రతి మాట ఆశాంతం చూసిన తర్వాత నాకు అనిపించింది వారి కింద అధికారులు చెప్పిందే ఆయన దాని మీద నమ్మే ఆయన మాట్లాడుతున్నారు వాస్తవాలు వాస్తవాలేంటి అనే దానికంటే కూడా నాతో చేసే వాళ్ళు నా కింద అంటే నేను చెప్పినటువంటి విషయాలని లాండ్ ఆర్డర్ కంట్రోల్లో కానీ లేదా జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కానీ నా కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుచ్చిగుచ్చి దాంట్లో లోతుగా మీరు వెళ్తాం అనుకున్నారా వాళ్ళు చెప్పింది నమ్మారా నమ్మే మాట్లా మాట్లాడారని నాకు అనిపించింది వారు దాంట్లో ఏం చెప్పారంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేకల సుబ్బన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడిని మీరు అరెస్ట్ చేయడానికి వెళ్ళలేదు విడిచిపెట్టండి అని చెప్పని నేను దబాయించాను పోలీసుల్ని దట్టం చేశానని మాట్లాడారు వాస్తవంగా జరిగింది కూడా ఒకసారి మీరు పురోపరాలు మీ సీసీ ఫుటేజీలు తెచ్చుకోండి రెండు పోలీస్ స్టేషన్లు మీ డిఎస్పి ఆఫీస్ కింద ఉన్నట్టు పోలీస్ స్టేషన్లో కానీ లేదా చిలకలపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో చిలకలపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ రెండిట్లో కూడా సీసీ ఫుటేజీలు చూసుకోండి ఒకసారి ఈరోజు ఉదయం సుబ్బన్ గారు స్టేషన్కి వెళ్ళాడు స్టేషన్కి వెళ్తే దీనికోసం వెళ్ళారు మళ్ళీ ఇచ్చిన నోటీస్ మీదే మాట్లాడటానికి వెళ్ళారు వెళ్తే సిఏ గారు అక్కడ ఉన్నారు సిఏ గారు వాళ్ళందరూ ఎస్ఐ గారు అక్కడ ఉన్నారని చెప్పారు ఎక్కడున్నారంటే చలకల డీఎస్పి డిఎస్పి గారు ఆఫీస్ దగ్గర ఉన్నారన్నారు సుబ్బన్ అక్కడికి వెళ్ళాడు వెళ్తే వెళ్ళిన వాడిని కూర్చోబెట్టి మాట్లాడారు ఆ పని ముందు కూర్చోమని సుమారుగా ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నరకు పదింటికి వెళ్ళి వెళ్ళినట్టుగా సుబ్బన్ గారి భార్య నాతో చెప్పింది అయిపోయిన తర్వాత ఒకటిన్నరకి నాకు మేకల సుబ్బన్ గారి భార్య నాకు ఫోన్ చేసింది ఫోన్ చేసి సుమారుగా ఆ ప్రాంతం ఇంటికంటే ఒకటిన్నర ప్రాంతంలో మేకల సుబ్బన్న సుబ్బన్ గారి భార్య మామయ్య గారు మీ అబ్బాయి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కనపడొస్తా అని చెప్పి వెళ్ళాడు ఇంతవరకు రాలేదు ఫోన్ చేస్తుంటే నాతో ఏదో మాట్లాడాలంటున్నారులే వస్తాలే ఉండు వస్తాలే ఉండి అంటున్నాడు అలా అరగంట పావు గంట పావు గంట చెప్తా వస్తున్నాడు ఇప్పుడు అయింది ఇంట్లోనేమో మా మేనగోడ పెళ్ళి ఉంది రేపు రాత్రికి మొత్తం పెళ్ళంతా మేమే చేయాలి మా ఆడబడుచు భర్త గారు లేరు కదా మాకేం అర్థం కావట్లేదు కంగారుగా ఉందండి అని చెప్పి ఫోన్ చేసి ఆందోళనగా నాకు ఫోన్ చేసి ఫోన్ చేస్తే నేను చిల్గూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది సహజంగా ఒక రాజకీయ నాయకుడిగా లేదా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పాతికేళ్ళ నుంచి ఇక్కడ రాజకీయాలు నడుపుతున్నాడుగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటే ఆ చుట్టుపక్కల నన్ను చూసినాడో రోడ్డు మీద చూసినాడో వస్తారు సహజం వచ్చినప్పుడు వెళ్ళాం పోలీస్ స్టేషన్కి దొమ్మికి వెళ్తారు ఆ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తారు వెళ్ళాం ఏంటి సుబ్బన్న అని అడిగాము అది తెలియదు బాబాయ్ నేను వచ్చాను కూర్చోమంటున్నారు కూర్చున్నాను నుంచి ఇప్పుడు ఒకటిన్నర అయిపోయింది పెళ్ళండి రేపు రాత్రికి పెళ్ళండి అని చెప్పి చెప్పాను అయినా సరే కూర్చో కూర్చో అంటున్నారు అంటే సరే ఏం చెప్పారని చెప్పాను తెలియదండి అన్నారు నేను సిఏ గారి దగ్గరికి చిల్లరగూడి సిఏ గారు రూమ్లోనే కూర్చున్నాను ఏం సిఏ గారు ప్రాబ్లం నాతో మాట్లాడలేదు ఎందుకు నేను సుబ్బంతా మా ఆయన సుబ్బనతో ఆయన మా ఆయన ఏదో ఫోన్ చూసుకుంటున్నాడు సరే అన్నాక చేయగారు ఏంటి ఎందుకు తీసుకొచ్చారు పని ఉండి తీసుకొచ్చానులేండి పని ఎంతకుండా అండి మీరు ఏమన్నా ఇతన్ని అరెస్ట్ చేయడానికి తీసుకొచ్చారా తీసుకొస్తే ఏ ఎఫ్ఐఆర్ మీద తీసుకొచ్చారు ఎందుకు తీసుకొచ్చారు మేము చెప్పాల్సిన అవసరం లేదండి మేము ఎవరైనా తీసుకురావచ్చు అండి అట్టేటప్పుడు తీసుకొస్తారండి నోటీస్ ఇచ్చి తీసుకురావాలి అదే నేను మీకు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే మీ వాళ్ళు చెప్పిన మాటలు వినద్దండి వాస్తవాలు తెలుసుకోండి ఏం జరిగిందో తెలుసుకోండి ముందు సిఐ నబీ గారి దగ్గర సుబ్బన ఉంటే అక్కడికే వెళ్ళాను ఏమంటే నుంచి ఇక్కడ కూర్చోబెడుతున్నారంటే వాళ్ళు భార్య పెళ్ళని ఫోన్ చేస్తుంది మామయ్యగారు మా ఆయన పెళ్ళి ఉంది మేనగవాళ్ళ పెళ్ళి ఉంది మా ఆయన ఆడబడుచు భర్త లేడు ఆడు ఒంటరు మహిళ మేము తప్పితే ఎవరు ఉంటారు మా బావగారికి ఆరోగ్యం బాగోదు మీ మీ అబ్బాయి లేకపోతే మాకు ఇక్కడ పెళ్ళి ఎక్కడ జరుగుద్ది అని చెప్పి ఆవిడ ఆందోళనగా ఏడుస్తుంది ఫోన్ చేసి వెళ్ళాను ఒకటిన్నరకి ఆయన పదింటికి ఇప్పుడు వెళ్ళే స్టేషన్కి నేను ఉంటే కాబో మీరు ఏదైనా ఉంటే రిమాండ్ పెట్టండి చట్టపరమైన చర్యలు తీసుకోండి ఉరికే కూర్చోబేట పాకండి నాంచబాకండి అని చెప్పాను ఇప్పటికే అదే చెప్తున్నాను సరే పెట్టారు రిమాండ్కి పెట్టారు పోర్టల్ జడ్జి గారు అటు చెప్తే అటు జరుగుద్దు అని ఇబ్బంది ఏం లేదు దెన్ నా మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను మీరు తీసుకోండి మీరు కేసు అంటే నేను ఎవరు వద్దంటాకి నేను వద్దంటే ఆగేది కాదు కదా మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత పోలీసు నిర్ణయం తీసుకున్నాక ఆగుతుందా ఆగదు కదా కాబట్టి అవాస్తవం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సుబ్బన్న వదిలేయి నేను తీసుకెళ్తాను అని అంటాం అవాస్తవం నేను తొందరగా రిమాండ్ పెట్టమని చెప్పాకే వెళ్ళాను ఎందుకంటే రేపు పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళి లేకపోతే అసలు నేను వెళ్ళి రిమాండ్కి పెట్టమని అడగాల్సిన పని కూడా లేదు ఎప్పుడు పెడితే అప్పుడు పెడతారు వెళ్ళి తెచ్చుకుంటాం మిగతా మా వాళ్ళు ప్లేటర్లో మా లీగల్ టీము వాళ్ళే వెళ్తారు అయితే సుబ్బన్న భార్య నాకు కోళ్ళొద్ది మా అబ్బాయి కాబట్టి కోడలు ఏడుస్తా ఫోన్ చేసిందని నేను స్టేషన్కి వెళ్ళాను కంగారుగా ఏంటి ఎందుకంటే అప్పుడు కేసు నోటీస్ ఇచ్చారు అన్ని బాగానే ఉన్నాయి అందరం నోటీస్ ఇచ్చాం నాకు నోటీస్ ఇవ్వను కూడా నేను మా ప్లేటర్లతో కవర్ చేశాను స్టేషన్కి ఎప్పుడు వస్తారు చెప్పండి నేను కూర్చొని ఉంటాను నోటీస్ సంతకం పెడతానని చెప్పాను నేను కూడా చెప్పాము మా లీగల్ టీమ్తో కవర్ చేసి ఎందుకు ఎంతమంది ఆ పేరు లిస్టే ఇస్తే మేమే అందరం స్టేషన్కి వచ్చి తీసుకుంటాం నోటీస్ అని కూడా చెప్పాను లేదా ఎందుకు చెప్తాం మేము మా ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర నలభై మందిని పిలిపించి నోటీస్ మీద సంతకాలు పెట్టించాం మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాయి సిద్ధమని చెప్పాం ఆయనకి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ కన్సల్ కానిస్టేబుల్స్ కానీ అందరికి కానీ దీంట్లో నేరం ఏముంది ఏముంటుంది దీంట్లో ప్రజాస్వామ్యం అతన్ని తమాషాలు చేస్తున్నావు ఏంటంటే ఎట్లా ఆడతావు నువ్వు ఏం ఆడుతున్నావు సేవని తమాషాలు చేస్తామని అంటావు మేరుగారు మేరుగారిని అన్నా ఏ తమాషాలు అనకూడదా అన్నాడు ఎట్లా అంటావు నువ్వు తమాషాలు చేయటం ఏంటి మన ఇష్టం చేయడం మాడతారా అది మాట మాట ఆయన లేచి నుంచి మాట్లాడుతున్నాడు ఎట్లా అంటావు నా మీద ఏలిపో కావాలని రెచ్చగొట్టి అంటే గడచిన సంవత్సరంన్నరగా అతను పూర్తిగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు ఏకపక్షంగా పనిచేస్తున్నాడు గతంలో పలుమార్లు చెప్పాం అయ్యా అధికారులకి ఏకపక్షంగా అని చెప్పి ఆయన అసలు ఆపగలిగేప్పుడు కూడా ఎవరు లేరు ఆయన ఇష్టం వచ్చాడు మాట్లాడుతున్నాడు మాట్లాడితే ఆత్మ ఆత్మగౌరాన్ని చంపుకుని ఎక్కడ బతుకుతాం ఆత్మగౌరాన్ని చంపుకుని బతకలేం కదా అంటే మేయర్ల భర్తలని కార్పొరేటర్లని ఆయన ఏది కావాలంటే అది మాట్లాడచ్చు అంటే పోలీస్ స్టేషన్లో ఎంత తోలనాడినా నోరు మూసుకు కూర్చోమనేటువంటి పద్ధతి ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఉంటుంది పోలీస్ అంటే ఏది పడితే అది ఎవరిని పడితే అని అమర్యాదగా స్టేషన్లో కూర్చులో కూర్చుంటే మాట్లాడచ్చు అనేది చట్టం చెప్తుందా సాంప్రదాయాలు చెప్తున్నాయి ఎక్కడ చెప్తున్నాయి దాని మీద ఆయన అరిచాడు నేను అరిచాను ఇద్దరం అరుచుకున్నాం దాంట్లో ఏ ఏం తప్పు ఏం బెదిరించాను దాంట్లో చెప్పండి ఎస్పీ గారు మీరు ఒకసారి చూడండి నేనేం బెదిరించాను అంటే ఆయన నన్ను ఏమైనా కొట్టేసి నా మా మేయర్ గారి భర్తను ఆయన ఏం తమాషాలు చేస్తున్నవా తమాషాలు చేయబాకాన్ని మాట్లాడవచ్చు మేమెవరో ఏం మాట్లాడకూడదు ఇది ఎక్కడ న్యాయం అనేది అది సహజ న్యాయం అయిపోయి ఎట్లా అవుతుంది ఆయన ఏది పడితే అది మాట్లాడొచ్చు బహుశా అవ్వచ్చు బహుశా ప్లాన్ అయ్యి ఉంటుంది ఎందుకంటే ఆయనతో పాటు విలేకరులు తెచ్చుకున్నారు ఇంకొక ఎస్ఐ రేజర్ ఏఆర్ఎస్ఐ గారికి కూడా స్పెషల్ పార్టీ అంటున్నారు ఆయనకి ఫోన్ ఇచ్చి నువ్వు షూట్ చేయి నువ్వు షూట్ చేయి అన్నాడు ఇది విలేకరుల సాక్ష్యం అందరూ సాక్ష్యం కాబట్టి ఏఆర్ ఎస్ఐ గారు ఉన్నాడు ఆ పక్కన హెడ్ కానిస్టేబుల్స్ కానిస్టేబుల్ స్పెషల్ పార్టీ వాళ్ళు ఉన్నారు షూట్ చేస్తా అంటే ఆయన ఆ ఫోన్ పెట్టి నేను సొబ్న ఆయన సొబ్న గారు మీరు నోటీస్ ఇచ్చే మీరు ఎందుకు రాలేదు అని సార్ నేను వచ్చాను సార్ రాపోతా ఏంటండి నోటీస్ జేవలో పెట్టుకు వచ్చాను నాలుగు సార్లు వచ్చాను నేను స్టేషన్కి నేను ఎందుకు అరెస్ట్ చేస్తున్నా చెప్పండి అండి నా స్టేషన్లో కాదులేండి మచిలీపట్నం స్టేషన్లో సరే మీ దగ్గర కూర్చోపెట్టుకున్నారా అంటే ఆ స్టేషన్ ఈ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ కూడా నేనే అని అన్నాడు సార్ ఎవరికి చెప్తారు దాని జూరీ శిక్షణ దాని సూపర్వైజర్ ఆఫీసరు ఆర్పేటలో ఉన్న సీఏ గారు మీరెందుకు అవుతారు మీరు కాదు కదా అని చెప్పారు అంటే ఆయన అంటే మేము కాకపోతే నేను తేపూడదాం అని ఎలా తెస్తారు ఎందుకు తీసుకొస్తారండి ఆ కన్సెంట్స్ ఏ ఉండాలి మీర మీరెట్లా విేళ్ళు చేస్తారు తీసుకుంటే వచ్చినండి మీరెట్లా విేళ్ళు చేస్తారు అతను ఎస్ఐ గారి కోసం వచ్చాడు మీరు ఎట్లా విథేళ్ళు చేస్తారండి అని మేము ఎవరినైనా విత్తేళ్ళు చేయొచ్చు మా ఇష్టం మేము మాట్లాడుతాం అని మీకు ఆ చట్టం ఏమంటే చట్టాలు ఉంటాయి మానవ హక్కులు ఉంటాయి రూల్స్ ఉంటాయి ఏదైతే దాని ప్రకారమే మనం వెళ్ళాలి తప్పితే మనం వెంట విడిగా మన ఇష్టం వచ్చినట్టు మనం చేయటాకు ఉండదు కదా అని మీరు కాసేపు బాగండి ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం ఇతన్ని మేము వెళ్ళమంటే మేమే వెళ్తామండి అక్కడ లేదు మేము ఎస్సైని పిలిచి అప్పచెప్తామన్నారు ఫోన్ చేశారు మరి ఎస్ఐ గారు ఎక్కడికో కాసేపు కసేపటికి ముందు స్టేషన్ లేరా అని సుబ్బన్ చెప్పాడు పొద్దున్న లేరు బాబా వెళ్తే ఇక్కడ ఉన్నారన్నారు అన్నారు అక్కడి నుంచి బయటికి వెళ్ళారన్నారు సరే వచ్చారు ఎస్ఐ గారు వచ్చాక సుబ్బన్న నువ్వు నోటీస్ ఇచ్చే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత నీకు దగ్గరికి వచ్చాడా అని వచ్చాడు సార్ అని చెప్పాడు ఆయన అంతా కదా వచ్చి నీకేమైనా సమానం చెప్పాడంటే వచ్చాడు సార్ దీని మీద వచ్చాడు నా దగ్గరికి సమానం చెప్పి వచ్చారు లేదు ఎన్నిసార్లు వచ్చాడు అడుగాని ఆయన మాట్లాడట్లే ఎప్పుడైతే ఈయన దబాయించి మాట్లాడు సరిగ్గా మాట్లాడానికి గట్టిగా మాట్లాడగానే కానీ ఆయన సైలెంట్ అయిపోయాడు సైలెంట్ అయిపోయాక అక్కడి నుంచి నేను నీ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టుకో సుబ్బన్ని అరెస్ట్ చేసి పంపించు అన్న సుబ్బన్న నేను మచిలీపట్నం ఎస్ఐ గారు ముగ్గురు నడుచుకుంటా స్టేషన్కి వచ్చాం స్టేషన్కి వచ్చామని సుబ్బన్ని వెనకాల కూర్చోమంటారా అని అడిగి వెనకాల ఎందుకంటే లోపలికి బాధని అన్నారు లోపలికి వెళ్ళి కూర్చున్నాం ఎస్ఐ గారు ఎస్ఐ సీట్లో కూర్చున్నాడు ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నారు మాట్లాడుతున్నాం అది తొందరగా పెళ్ళి ఉందండి మీరు ఏదంటే తొందరగా రిమైండ్ పెట్టేసేయండి పెడితే ఏదో తెప్పు లేదా కోర్టులోనే పడతాం తొందరగా పెట్టేసేయండి కాస్త మీద చేయగలిగితే కాస్త తొందరగా పెట్టండి అని పెట్టేస్తానండి అని చెప్పి మాట్లాడతాను నేను అడిగాను అది కూడా స్మూత్గానే అడిగాను అది పెడతామన్నారు తొందరగా పెట్టండి రేపు పెళ్ళని చెప్పాం ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికన్ నాయకేశ్వరం అనే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో మాంధ్ర సమక్షంలో ఇతను తోలునాడాడు కాబట్టి నేను తిరగబడ్డాను తిరగబడటం అంటే నేను దాడి చేయాలి పుచ్చిలో కూర్చునే ఉన్నా రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు అయినా నేనే పుచ్చిలో కూర్చునే మాట్లాడా కుర్చీలో కూర్చునే మాట్లాడా ఇది నేను అంటావా ఎట్లా అంటావా అని మాట్లాడాను నన్నేం ఉరేయలేవు అన్నాడు నువ్వు సుబ్బను రేస్తావు నువ్వు సుబ్బను ఉరేయలేవు అని చెప్తాను అతను ఐపీచ్చిలో మాట్లాడాడు నేనే ఐపీచ్లో నేను మాట్లాడాను మేము ప్రజా జీవితంలో పాతికేళ్ళ నుంచి ఉన్నాం ఎస్పీ గారు కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు గోళ్ళు అన్ని కంప్లైంట్లకు వెళ్ళాం గ్రీవెన్స్లకు వెళ్ళాము ఎప్పుడన్నా మీకు కలపడితే అడగండి పేరు నాని పోలీసుల మీద దాడులు చేసేవాడా స్టేషన్కి వచ్చి ముద్దాయి మొదలమంటాడా అడగండి కోళ్ళ మంది ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ డీఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు చట్టం తెలిసినోడ్ని విచక్షణ తెలిసిన వాడిని నేను మీ నేను కేసు నా మీద ఇప్పుడు పోలని కేసులు ఉన్నాయి రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి నేనేం నేరం చేయలే నాకేం తప్పు వ్యాపారాలు లేవు నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు నేనేం కూనీలు చేయను మర్డ్రలు చేయను రౌడీజం చేయను అవమానిస్తే తిరగబడతాను మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజర్వెస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు వస్తా ఆయన మీడియాను తెచ్చుకున్నాడు మాట్లాడాడు టచ్ కొట్టేట్టు మాట్లాడాడు ఆయన లేడు ఆయన లేడు మేము వెళ్ళిన నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి ఈ స్టేజ్ చెల్లపూడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటా నేను మాట్లాడుకుంటా మీరు చర్యలు తీసుకోండి తప్పి మీ వాళ్ళు చెప్పు మీ వాళ్ళు చాడీ లేని చర్యలు తీసుకోండి వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి తప్పేలేదు కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి నేనైతే సుబ్బన్ని వద మరొకసారి చెప్తాను సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు నేను తీసుకెళ్తానని అడగలేదు ఇది అసత్యం తొందరగా రిమాండ్కి పెట్టండి రేపు పెళ్ళి ఉంది పిట్ల మీద ఎట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను చెప్పాను చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాను రిమాండ్కి అన్నారు అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారు భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు కావాలని మాట్లాడినట్టున్నాడు నాకు కూడా చెప్పారు మూడు వందల అరవై ఐదు రోజులు సెక్షన్ థర్టీ ఉంటే ఇక ప్రజా ఉద్యమాలు చేయటానికి ప్రజా ప్రజల వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన నిరసన తెలియజేయటానికి కూడా ఇక హక్కులు ఉండవు అనేది ప్రభుత్వం మీ మీద ఒత్తిడి చేసి కాలు రాస్తే ఎట్లా ఉంటాయి చేయాల్సిందే కదా అది చట్టాన్ని మీరు మేము ఎక్కడన్నా వెళ్ళి దాడి చేస్తాను మెడికల్ కాలేజీ మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తేనాం అది కానీ మా నిరసన బయట ముందు తెలియజేయడానికి కూడా మేము వెళ్ళకూడదు అనేది ఎట్లా అది ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక ప్రజా పార్టీ అంటే ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల తరఫున నిరసన తెలియచుకుంటే ఎట్లా ఉంటాం ఉంటుంది కదా సరే అణచివేత కోసం పైనుంచి ఆ ఉత్తర్వులు వచ్చినాయి కేసు కడతారు దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధమే అనుకున్నాను తత్తే కేసు మా మీద ఎలా కడతారు ఇప్పుడు ఆ ఘనమైన సీఏ గారు ఉన్నారు ఎందుకు రి ఇప్పుడు రివోల్ట్ ఎందుకు అవుతాం ఎందుకు రివోల్ట్ అవుతాం నేను అంటే కులం అంటే అంటారు కుల రవీంద్ర గారు కుట్ర చేసే మనిషిని చంపిస్తే దాంట్లో పోలీసులే ఆయన ముద్దాయిగా చేరిస్తే బీసీని అరెస్ట్ అంటారు మరి ఒక రజకుడు కులమేంటి అంటున్నారు బీసీ అతను కలిసి కొడితే ఇంటికి వచ్చి పోలీసుల సమక్షంలో విచ్చలవిడిగా మూకమ్మడిగా దాడి చేసి కొడితే ఇల్లంతా అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ముద్దాయిల్ని పిలవలేదు స్టేషన్కి పిలవలేదు వాళ్ళు బజార్లో శుభ్రంగా తిరుగుతున్నారు ఆ కొట్టిన మా రెండో రోజుకో మూడో రోజుకో ఎప్పుడో పెద్ద పోలీస్ పర్మిషన్ పెట్టి లైవ్ సిటీ కేబుల్ పెట్టి విచ్చలవిడిగా బజార్లో ఫంక్షన్లు చేస్తారు ట్రాఫిక్ జామ్ చేసి రామానాయుడుపేట సెంటర్ బ్లాక్ చేశారు నవకాళ సెంటర్లో బ్లాక్ చేశారు రేవతి థియేటర్ దగ్గర రోడ్ బ్లాక్ చేసి డ్యాన్సులు గేమ్స్లు చేస్తుంటారు మరి ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు ఇళ్ళ మీద పడి దాడి చేసిన వాళ్ళు మరి వాళ్ళని వదిలేసేసి అసలు న్యాయం చేయకుండానే తీసుకొచ్చి కూర్చోబెడతామంటే సార్ మీరు కూడా మేము విచారం చేయండి నేను ఏకపక్షంగా మీరు నేనేదో అంటే ఇప్పుడు సాధారణంగా ఉందంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు నా మీద అసత్యాలు మాట్లాడినప్పుడు సమాజం కూడా నిజం అనుకుంటాం నేను పొరపాటుని కూడా సుబ్బన్నని విడిచిపెట్టమని ఎట్టా తెస్తామని నేను అడిగే అడగలేదు సీఐ నబీ దగ్గర ఒప్పుకున్నారు కదా అని సుబ్బన్న ఇకట్లా ఆయన ఏంటంటే లేదా మీరు సమానం చెప్పకూడదు మొత్తం నేనే అడుగుతా అది రికార్డ్ అవ్వాలంటే ఇది ఎక్కడ చూసినా నాకు అర్థం కాలేదు ఏ చట్టం చెప్తుంది ఏ సిఆర్పిసిలో లేకపోతే ఏ బిఎన్ఎస్ఎస్లో చెప్తుందో బిఎన్ఎస్ చెప్తే నాకు అర్థం కాలేదు ఒక ఏఆర్ఎస్ఐ గారికి తనే సీఐ తను ఫోన్ ఇచ్చి మీరు ఒకసారి ఎస్పీ గారిని అర్థం చేసుకోమని చెప్తున్నాను అంటే మీ కింద ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు ఏ రకంగా మీ దగ్గర మా మీద చెడు చెప్పటాకి మేమేదో పోలీసుకు వ్యతిరేకం పోలీస్ వ్యతిరేకం కాదు పోలీసు ఉద్యోగం పెట్టుకుని ఏకపక్షంగా రాజకీయంగా ఒక పక్షాన ఒరిగిపోయి సాధింపు చేస్తున్నప్పుడు మరి తిరుగుబాటు తిరగబడి మాట్లాడతారు కదా మాట్లాడకుండా ఎట్లా ఉంటారు గడిచిన పదహారు మాసాలుగా అతను ఇదే పనిలో ఉన్నాడు సుమారుగా పద్నాలుగు మాసాలు పదిహేను మాసాల నుంచి ఇదే పనులు ఉన్నాడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను ఒక సోషల్ మీడియా కార్యకర్త ఫస్ట్ అసలు సీఏ ఎవరో నాకు తెలీదు ఆ సీఏ సోషల్ మీడియా కార్యకర్త పెళ్లిలో ఉంటే అతన్ని మఫ్టీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ చొక్కా బొట్టను ఈడ్చుకుంటే స్టేషన్ తీసుకెళ్ళాడు ఏమన్నా అంటే ఆయన మళ్ళీ కులాలు చెప్తున్నారని బందర్ ఎమ్మెల్యే గారు మాట్లాడతాడు ఓ కుర్రాడు పెళ్ళి ఉంటే లాక్ తీర్చుకుని వెళ్ళారు నేను స్టేషన్కి వెళ్ళాను అప్పుడే సీఎారా అని చూడటం ఏం సీఎగారని సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టాడు ఏం పెట్టాడు అండి అని ఆయన చూపించాడు రెండున్నర సంవత్సరాల క్రితం సంబరాలు రాంబాబు పోలీసులకి లాడ్జ్లో దొరికాడు అని పెట్టాడంట రెండున్నర సంవత్సరాల క్రితం ఎప్పుడు నేను చెప్పేది సంవత్సరంన్నర క్రితం సంవత్సరం ఐదు మాసాలు సంవత్సరం నాలుగు మాసాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో జైల్లో దొరికాడు లాడ్జ్లో పోలీసులకు దొరికాడు అని పెట్టాడంట అది నేరం అంటాడు సంబరాలు రామ్బాబు అంటే ఎవరన్నాడు అడిగాను సిఏ గారిని ఆ మీకు అన్ని తెలుసులంటే నాన్నవాడితో చెప్పారు తప్పు సీఏ గారు పోస్ట్కి అర్థం ఉండాలి కదా అంటే నన్ను నమ్మకంగా సార్ మీరు నేను గుడివేళ్ళ పనిచేశాను నాని గారిని అడగండి నా గురించి చెప్తాడు అద్భుతంగా పనిచేసాను కొడాలనాని గారికి నేను మీకెందుకు నేను పంపిస్తాను నేను మీకు మీ వండి మీ మేము పంపించేస్తా కదా మీరు వెళ్ళిపోండి సార్ కాసేపు మాట్లాడుకుని నేను పంపించేస్తాను కొట్టపాకండి సిఏ గారు కొడితే మేము తిరగబడతాం మీరు తీసుకొచ్చారు అంటే వచ్చారు మేము వచ్చాం నేను మీకు అప్ చెప్తున్నాను కరోనా కూడా చేతులు అప్ చెప్ చేయబెట్ట నేను మీకు అప్ చెప్తున్నా ఏమైనా ఉంటే మీ ఇబ్బంది ఉంటే కేసు కట్టుకోండి రిమాండ్కి పెట్టండి మేము బెయిల్ వెళ్ళి తెచ్చుకుంటాం వీళ్ళు చెప్తే సోషల్ మీడియా కేసుకి అందులో పిచ్చి పోస్టు రెండున్నర సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాటీలో దొరికాడు కానీ పోస్ట్ ఇ సంబరాల రాంబాబు ఎవరు దానికి అతని మీద కేసు పెట్టి దాన్ని రిమాండ్ చేయించారు పది రోజుల వరకు బెయిల్ రాకుండా చూసుకున్నారు ఆయన అక్కడి నుంచే తగ్గు స్టార్ట్ అయింది అంటే తప్పు కదా నాకు మాట చెప్పాడు సోషల్ మీడియా కేసుకి పది రోజులు జైలు పెడతాడు పోస్ట్ కూడా పోనీ అసభ్యంగా ఏముంది ఎవరి మీద పెట్టాడు ఏంటంటే మేడం గారు బాషా గారు చెప్పారు ఏ చేయాలి అయిపోయింది అక్కడి నుంచి ప్రతిదీ అతను చూస్తానే ఉన్నాం సరే మీ ఇష్టం మీరు మీ వాళ్ళు చెప్పిన మాటే చెప్పారు కాబట్టి యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి వాస్తవ చర్యలు చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను నేను కూడా అన్నాను తీసుకడితే ఏం చేస్తాం అరెస్ట్ వస్తాం లోపలికి వెళ్తాం వీళ్ళు తీసుకొస్తాం దాని గురించి న్యాయరక్షణ న్యాయరక్షణకి వెళ్తాం కదా అయితే మరి ఒకసారి చెప్తున్నా ఒక మంచి ఆఫీసర్గా కొత్త కులా అంటే యంగ్ ఐపిఎస్ ఆఫీసర్గా కింద వాళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను అవమానకరంగా మమ్మల్ని అవమానిస్తే స్టేషన్లోకి వెళ్తే మేమేం దాడికి వెళ్ళా అంటే నాకు తెలియక అడుగుతానండి ఎవరన్నా ఎందుకు అరెస్ట్ చేశారో తెలియనప్పుడు ఆందోళన పరంగా మీ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎప్పుడు మనుషులు గుమ్ముకోవడలేదా మీరు అడగండి బందర్ స్టేషన్లో ఏ స్టేషన్లోనూ గుమ్ము కొడలేదా మీరు ఆర్పేటకి వెళ్ళండి ఎప్పుడు మనుషులు గుమ్ము కొడతారు ఆర్పేట స్టేషన్ ఎండా ఉంటారు సీసీ కెమెరాలు తీసుకోండి మీరు ఎన్నగూరు పోలీస్ స్టేషన్ మీ ఇష్టం చిలకలబూడి పోలీస్ స్టేషన్ ఆ పెంగళంకే గారి బొమ్మ దగ్గర ఎంతమంది ఎప్పుడు ఉండేవాళ్ళు స్టేషన్ నిండా జనం ఉండేవాళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళు కాదు దాన్ని దొమ్మికి వెళ్తాం దాడికి వెళ్తాం పది మంది ఎందుకు ఏంటండి నేను చిలకలబూడి స్టేషన్ నుంచి ఎస్ఐ గారు సుబ్బన్నా ముగ్గురం కలిసి నడుచుకుంటానే వచ్చాం ప్రభాకర్ రావు నడుచుకుంటూ వచ్చి మేము బయట కూర్చుంటామని అడిగాం ఎక్కడ స్టేషన్కి వెనకాల ఉన్నటువంటి పాత సెల్ ఆ సెల్ ఉన్నటువంటి పక్కనే ఉన్నాయి అక్కడికి వెళ్ళి కూర్చుంటాం పిల్లడిని అక్కడ కూర్చోటువంటి ఇదేం కూనే కూరలా లేకపోతే రెండు నా రూమ్లోనే కూర్చోండి అని చెప్పి ఆయన అన్నారు లోపలికి వెళ్ళాం కూర్చున్న తర్వాత సిఏ గారు వచ్చాడు రెచ్చగొట్టాడు ఎన్ని మాట్లాడాడు మా మేర్ భర్తని తమాషాలు చేయబాక అని చెప్పన్నాడు మేము మేమందరం ఉండంగానే కార్పొరేటర్లని వీళ్ళందరూ అందరూ ఉండంగానే తమాషా ఏం తమాషా చేశాడు ఎస్ఐ గారు బయటకి వెళ్ళిపోతా మీరు రిమాండ్ కొడతారు ఏంటండి అనంతక రిమైండ్ కొడతలేదండి ఆయన బయటకి వెళ్ళిపోయి నడుచుకుంటా అని చెప్పారు చే నడుచుకుంటే వెళ్ళారు నడుచుకుంటూ వెళ్ళారని మేయర్ గారు భర్త అన్నారు చిటికి నాయకు రిమైండ్ కొడతలేదండి అని చెప్పాడు దానికి నమ్మారండి ఎవరు నవ్వారు మీ అమ్మడు వచ్చిన మీతో పాటు వచ్చిన విలేకరులు నవ్వారు తీసుకోండి సీసీటీ ఎవరెవరు నవ్వరు ఏ విలేకరు నవ్వాడు మీ సీసీ ఫుటేజ్లు తీసుకోండి మేము నవ్వారు మా మయ్యర్ గారు భర్త నవ్వాడు ఎవరిని అవ్వరు అక్కడ ఉన్నదంతా విలేకరులు మ్యాక్సిమం ఉన్నది విలేకరులు అక్కడ ఆ రూమ్లో మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారంటే మిగతా వాళ్ళు కార్పొరేటర్లు బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు అదే సంఘంలో బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు ఏం చెప్పాం మేము తొందరగా రిమైండ్ పెట్టండి రేపు పెళ్ళి ఉందండి సిఏ గారు సిఏ గారు వెనకాలే విలేకరులు కూడా వచ్చారు సిఐ గారు వచ్చి ఎస్ఐ లేమన్నాడు ఎస్ఐ గారు కూర్చో సిఏ గారు కూర్చున్నాడు కూర్చొని మామూలు కూర్చున్నాం కూర్చొని మా మామూలుగానే కూల్గానే దొరుకుతుంది మాట్లాడుతున్నాం లేకపో ఏంటంటే తొందరగా పెట్టండి సిఏ గారు రిమైండ్ పెట్టేస్తే వెళ్ళి తెచ్చుకుంటాం ఇంక అని చెప్పి మాట్లాడేది చెప్తే నువ్వు వదిలిపెట్టు ఎలా అరెస్ట్ చేస్తావు మీ ఇష్టం మీరు మాతో పాటు అక్కడ ఏఆర్ఎస్ఐ గారు ఉన్నాడు ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు స్పెషల్ పార్టీ వాళ్ళు ఇంకా పోలీసులు చాలామంది ఉన్నారు కానిస్టేబుల్స్ ఉన్న స్టేషన్లో అడగండి నేను సుబ్బను వదిలిపెట్టే నువ్వు ఎందుకు తెస్తారు మీరని నేను మాట్లాడానా పొరపాటు నువ్వు మాట్లాడలే మీరు అరెస్ట్ చేస్తే ఏ కేసు కింద అరెస్ట్ చేస్తున్నారో నాకు నోటీస్ ఇవ్వండి మీకు ఎట్లా ఇస్తాం మా అబ్బాయి అని నువ్వు చుట్టమని మాకేంటి లెక్క అన్నాడు నేను చుట్టం కాదు మీ దగ్గరే ఉందండి అతను అడగండి అంటే మా బాబాయ్ అండి అని మా అన్న కొడుకు అండి ఆ నాన్న నేను కజిన్స్ మా అన్న కొడుకు నేను బంధువుని కదా నాకు ఇవ్వండి పని ఎందుకు అరెస్ట్ చేస్తాను నాకు ఇవ్వండి అని చెప్పంటే సరేలేండి మేము వాళ్ళ భార్యకి ఇస్తాం భార్య ఏంటండి ఇక్కడ బంధువుని ఇక్కడే ఉన్నా కదా వాళ్ళ బంధువుని అతను చెప్తున్నాడు కదా బాబాయ్ అని ఇంకెవడ కావాలి నాకు ఇవ్వండి వాళ్ళ బాబాయ్కి ఇచ్చామని రాసుకోండి ఎందుకు అరెస్ట్ చేస్తానో ఇచ్చేసి అరెస్ట్ చేసేటువంటి రిమాండ్ పంపించుకోండి అని చెప్పి మాట్లాడాను మాట్లా సార్ తొందరగా వెళ్ళి రిమాండ్ కొట్టేసేసి ఈయనకైతే ఈయనకి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బారిక అయితే బారిక ఏదో ఒకటి ఇచ్చేద్దాం తొందరగా నువ్వు రిమాండ్ కొట్టని ఎస్ఐ గారిని పంపించేసాడు పంపించి ఇది మాట్లాడుతున్నాం మాట్లాడుతుంటే మచిలీపట్నం మేయర్ గారి భర్త లోపలికి వస్తా ఎస్హెచ్ఓ రూమ్లోకి వస్తా వస్తా అంటే ఈయన చెప్తున్నాడు సార్ ఎస్ఐ గారు ఈ నాతో చెప్తున్నాను కదా తొందర రిమైండ్ పెట్టేస్తాం కొట్టేస్తున్నాడు మా ఎస్ఐ గారు అని ఆయన ఎక్కడ కొడతాడు సార్ ఇప్పుడు ఇవాళ రేపు ఎవరో ఒకరు టైపిస్టులు కావాలి కదా ఎస్ఐ గారు సొంతంగా ఎక్కడ కొడతాడు టైపిస్ట్ కావాలి కదా అని చెప్పాను అనే లోపల ఆయన మా మేయర్ గారు భర్త వచ్చి ఎస్ఐ గారు ఎక్కడున్నారండి ఎస్ఐ గారు స్టేషన్లో లేరు స్టేషన్ బయటికి నడుచుకుండా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు బయటికి వెళ్తున్నారు అని చెప్పాను అండి వెళ్తుంటే వెంటనే సీఏ గారు ఆ మేయర్ గారు భర్తని ఏం తమాషాలు చేస్తున్నావు అన్నాడు అంటే ఒక సంఘంలో మర్యాద కలిగినటువంటి పలుమార్లు కార్పొరేటర్ చేశాడు ఇవాళ రిజర్వేషన్లో భారత భార్య గారి నుంచి మేరుగా ఉన్నారు ఆవిడ ఇది తప్పు నేరం ఎట్లా అవుతుంది నాకు అర్థం కాలేదు దానికి వెనకాల ఉన్నటువంటి ఏ విలేఖరులు తీశాడో తీసుకోండి మీది ఆ అప్లోడ్ చేసినటువంటి విలేఖరులను అడగండి మేము దీ మేమేం తీయలేదు మేము తీసుకోలేదు తీసిన విలేకరులని పోస్ట్ స్టేషన్ వాళ్ళు ఆడలే రౌడీజం చేయలేదు నేను వదిలేయండి అని అడగలేదు నేను తీసుకుపోతానని నేను అడగలేదు పొరపాటు అది మీ వాళ్ళ సాడీలు మీరు అనుబాకండి మీరు కేసు కడుతున్నారు దానికి నేనేం కేసు ఫేస్ చేయటాకే సిద్ధమే కానీ నేనేమి ఇదంటా కాకపోతే మీలాంటి ఒక జిల్లా అధికారి ఒక మంచి ఫ్రెష్గా వచ్చిన అధికారి ఇలా మాట్లాని మేమేదో పోలీసులను బెదిరిస్తున్నాము ఎవరు బెదిరిస్తారు బెదిరితే బెదురుతారా పోలీసులు బెదిరిస్తే ఎవరు బెదురుతారండి ఎందుకు బెదురుతారు ఏముందని నేను బెదిరిస్తారంటే ఏం బెదిరిస్తాను ఆయనే అన్నట్టు రచ్చకొడతా నా చేయి చూపించబాకని ఏం చేయి ఏం చూపించాను ఏమంటే మీరు ఇట్టా చెప్పాను ఏమంటే మీరు తమాషాలు తిమాషాలు అనబాకండి అతను మేర్ మేయర్ గారు అంటారా మీరు అన్న ఏంటి అని మేము పది మంది ఉండగా విలేకరులు ఉండగా గారి భర్తను తమాషాలు చేయబాక అనవచ్చు ఎట్లా ఇది ధర్మా చెప్పండి మీరు నేను మీ ఇష్టం అంటే మా ఎస్ మా సిఏ మీద గట్టిగా మాట్లాడతావా అది కేసే అంటే కేసు కట్టి కేసు కట్టేసేయండి మీ సిఐ గారి మీద తిరగబడి మమ్మల్ని తిట్టినా సరే మేము తిరగబడకూడదు అనేదే చట్టం అయితే కేసు పెట్టండి ఇబ్బంది ఏముంది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నా మీద అనేక అక్రమ కేసుల్లో నేను ఐదు రోజులు జైల్లో ఉండొచ్చాను జైల్లో ఉంటాక నా ఈ ఏదో అది నామోషీలాగా కేసులు మీ ఆఫీసర్లు చెప్పి మీరు మొగ్గు అని చెప్తున్నారు మొగ్గు చూపించండి నేనే అసలు కాదు దాని గురించి భయం లేదు లేదా బాధ లేదు కాకపోతే ఒక ఫ్రెష్గా వచ్చిన అధికారి ఒక యువకుడు కొత్తగా వచ్చిన ఐపీఎస్ ఆఫీసు కింద వాళ్ళు మాట్లాడిని నేనేదో స్టేషన్కి దౌర్జన్గానికి వచ్చాను కేసు ముద్ద వదిలేయమన్నా నేను పొరపాటున చట్టం నాకు తెలుసు రూల్స్ నాకు తెలుసు ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు నాకు ఆ విచేక్ష ఉంది కానీ నేను అనలేదు మీ సిఐ మీద అంటే మమ్మల్ని అవమానిస్తే మా మేయర్ గారి భర్తను అవమానిస్తే కూడా మేము తిరగబడకూడదు గట్టిగా మాట్లాడకూడదు అనేది నేరం అయితే ఎస్ ఫేస్ చేయటా